అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా స్టైల్లో పెరుగు పచ్చడి, సొరకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుందాము. వీటికి కావాల్సిన గిన్నె వేడెక్కుతుంది లోపు దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. సొరకాయ, పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి, కొత్తిమీర, అవి పోపు దినుసులు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు, సాల్ట్, ఆయిల్, పసుపు, ఇంగువ. వీటికి కావాల్సిన పదార్థాలు. కాకపోతే నా స్టైల్లో అయితే నేను కొంచెం మినప్పప్పు, శనగపప్పు కూడా వేస్తాను. కాకపోతే కొంతమంది ఈ రెండు కూడా వేయరు. శనగపప్పు మినప్పప్పు లేకుండా ఆవాలు, మెంతులు, జీలకర్ర వరకు వేస్తారు కొంతమంది. నా స్టైల్లో మాత్రం నేను ఇంతవరకే వేస్తున్నాను. ఈ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, మెంతులు, శనగపప్పు వేస్తున్నాను నేను. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసుకుందాం. ఇది సన్నగా పడుతుంది నూనె బాటిల్లోంచి. ఆయిల్ వేసాను. ఇదిగోండి ఇక్కడ పెరుగుంది. అర లీటర్ తక్కువ, పావు లీటర్కి ఎక్కువగా ఉంది పెరుగు. దీంట్లో కొంచెం ముందు పసుపు వేసుకుందాము. పసుపు వేసాను. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసాను. ఇప్పుడు నూనె వేడెక్కిందాము, చూద్దాం. ముందుగా ఒక గింజ వేసి చూద్దాము కాగిందో లేదో. ఇంకా నూనె కాగట్లేదు. ఈ స్టవ్ల మీద కొంచెం వేడి, కొంచెం వేడి అవ్వటం కొంచెం టైం పడుతుంది. వేడెక్కిందంటే మాత్రం ఈ గిన్నె అసలు పట్టుకోలేము, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఆ పెరుగుకు తగ్గట్టుగా వేద్దాము. ఎండుమిర్చి వేసాను.
ఈ ఎండుమిర్చి చాలా కారం ఉంటాయి. ఇవి తేజ కాయలే అంటారు, గుంటూరు కాయలు అన్నమాట. ఇవి మామూలు కాయలు దొరకలేదు మాకు ఇక్కడ. సరే, ఎండుమిర్చి వేగుతున్నాయి. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం కొద్దిగా. ఇదిగోండి, ఆవాలు కొద్దిగా వేసాను. కొంచెం ఇంత ఇంత మోతాదు కొంచెం మెంతులు వేసుకుందాం. మెంతులు ఎందుకంటే కమ్మదనం కోసం అనమాట. కొంచెం మెంతులు వేసుకుందాం. తర్వాత మినప్పప్పు వేసుకుందాం కొద్దిగా. తర్వాత ఇదిగోండి శనగపప్పు కొద్దిగా వేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నా కొద్దిగా, కొంచెం ధనియాలు వేస్తున్నా. నేను ఇప్పుడు జీలకర్ర ధనియాలు ఎందుకంటే నాకు కొంచెం అరుగుదల కోసం అని చెప్పి వేస్తున్నాను. టేస్ట్ కూడా బాగుంటుంది. పెరుగు పచ్చడి ఈ పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర వీటితో కూడా చేసుకోవచ్చు. ఆ సొరకాయతోనే ఇవి లేకుండా, ఎండుమిర్చి ఇవి లేకుండా అల్లం పచ్చిమిర్చి దీంతో కూడా చేసుకోవచ్చు. సరిగ్గా ఇప్పుడు వేగిపోయింది, ఇది వేగింది. పచ్చిమిరపకాయలు వేద్దాం దీంట్లో కొద్దిగా. ఇంగువ వేద్దాం. వేగింది. ఇది ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ కొద్దిగా నూనె వేసుకుందాం. సొరకాయకి పెద్దగా ఆయిల్ ఏం అక్కర్లేదు, లైట్గా వేద్దాం కొద్దిగా చాలు. ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి అంత బీరకాయకి సొరకాయకి వాటికి ఎక్కువ పట్టదనమాట. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేగనీయలేదు, ఇట్లా వేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది. నూనె కాగిందండి, ఇంకా వేసేద్దాం సొరకాయ ముక్కలు. పసుపు దీంట్లో అయినా వేసుకోవచ్చు, ఆ పెరుగులో అయినా ముందుగా అట్లా వేసుకోవచ్చు.
సిమ్లో పెట్టేసుకుందాం స్టవ్. ఇట్లా మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం సన్నపు సెగన చక్కగా ఉడికితే ముక్కంతా కూడా లోపలికల్లా ఉడుకుతుంది. మనం హైలో పెట్టామంటే పైకంతా ఉడికినట్టు ఉంటుంది, లోపల కసకసలాడుతుంది కూర. అందుకని చెప్పి సొరకాయ అట్లా ఉడుకుతుంది, నిదానంగా ఉడకాలన్నమాట. అయిన తర్వాత నీరంతా వచ్చి కూర అంతా కూడా నీరంతా ఇంకిపోయి దగ్గర పడాలి. 10 నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. 10 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. దగ్గరికి వచ్చేసింది కూర, దగ్గరికి వచ్చేసింది సొరకాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాం. స్టవ్ ఆపేసి ఇది కొంచెం చల్లారనిద్దాము. ఈలోపు మనం ఇది ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, దీంట్లో చిన్న అల్లం ముక్కలు 2 వేసేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందాక వేడి మీద వేద్దామంటే కనుక ఇది మిక్సీ కొంచెం కాలుతుందని చెప్పి వేయలేదు. మరీ మెత్తగా కూడా వేస్తే బాగుండదు, అందుకని నేను కచ్చాపచ్చిగా వేసాను అనమాట. ఇప్పుడు ఇది తీద్దాం. వేసాను. సొరకాయ కూడా ఇప్పుడు మెత్తబడిపోయింది, చక్కగా మెత్తబడి దగ్గరకు వచ్చింది కూర, నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఈ చల్లారిపోయింది, ఇది దీంట్లో వేసేద్దాం, ఈ పెరుగులో వేద్దాం.
ఇదిగోండి, ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, ఇది కూడా వేద్దాము. ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది, ఇది కూడా వేద్దాం. నేను కొంచెం కొత్తిమీర ఎక్కువే వేస్తాను. వేసిన తర్వాత దీన్ని ఇప్పుడు దీంతో ఇలా కలుపుకుందాం. ఇందాక ఫస్ట్లో పెరుగు అన్నది ఉప్పు అను పసుపు వేసాను కదా, ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇట్లా కలుపుతాం. మరీ ఎక్కువ కలపకుండా, అంటే పెరుగు మరీ మజ్జిగలాగా అయిపోతుంది గట్టి కలిపితే, అందుకని ఇలా కలుపుతున్నాను. అదిం పెట్టి కలపకండి, లైట్గా పై పైన అట్లా లైట్గా కలపండి. ఎండుమిర్చి లేకుండా కూడా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తే మా అమ్మ మా పిల్లలకి బాగుంటుందని అంటే సరే ఇట్లా చేశాను అనమాట. మా అమ్మాయి చేయమంటే ఇలాగా. ఇంకా దీనికి పోపు ఏం అవసరం లేదు. ఇదిగోండి పెరుగు పచ్చడి, సొరకాయ పెరుగు పచ్చడి రెడీ అయిందండి. చూసి మీరు కామెంట్ పెట్టండి.